ఓం మహాగణాధిపతయే నమః. ఓం గురుభ్యో నమః. ఓం శ్రీమాత్రే నమః. పరమేశ్వర స్వరూపమైనటువంటి జ్యోతిష, వాస్తు మరియు ఇతర అనేకమైనటువంటి శాస్త్రములను మనకు అందించినటువంటి మహర్షులకి నమస్కారం. హయగ్రీవ హయగ్రీవ హయగ్రీవేతి యో వదేత్ తస్య నిస్సరతే వాణి జహ్నుకన్యా ప్రవాహవత్. అరుణాం కరుణాతరంగితాక్షీం ధృతపాశాంకుశపుష్పబాణచాపాం అనిమాదిభిరావృతాం మయూఖైః అహమిత్యేవ విభావయే భవానీం. శ్రీమాత్రే నమః. ప్రేక్షకులకి ఆ లలితాంబిక అమ్మవారి యొక్క అనుగ్రహం పరిపూర్ణంగా కలగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, మనకి రాబోయే కొత్త సంవత్సరంలో ప్రతి లగ్నము వారు, లగ్నం తెలియని వారు, రాశివారు ముఖ్యంగా ఈ ఐదు విషయాలు గనక మీరు పాటించగలిగితే మీకు ఎన్ని లాభాలు ఉంటాయి అంటే, మనందరికీ కావాల్సిన మేజర్గా ఏవైతే ప్రాబ్లం పడకుండా ఉంటామో ఆ లాభాలన్నీ ఉంటాయి. ఏమిటవి? ఒకటి, అందరికీ కావాల్సింది ఏంటంటే డబ్బులు. అప్పు ఉండకుండా ఉండాలి, అప్పు తీరిపోవాలి, కాస్త ఫైనాన్షియల్గా గ్రోత్ ఉండాలి కదా. అదేవిధంగా ఉద్యోగంలో, వ్యాపారంలో ఎటువంటి సమస్యలు రాకూడదు, అనారోగ్య బారిన పడకూడదు. ఇక మిగతావన్నీ కూడా చిన్న చిన్నగా మనకి చూడండి, ఇప్పుడు వివాహం అవ్వాలనో, ఇల్లు కట్టుకోవాలనో ఇవన్నీ తర్వాత తర్వాత వస్తాయి. కానీ ఈ యొక్క విషయాల్లో మీకు బాగుండాలి అంటే అసలు మనం మేజర్ ప్లానెట్స్నే ఎప్పుడు కూడా సంవత్సర ఫలితాల్లో తీసుకుంటాం. ఈ మేజర్ ప్లానెట్స్ కానివ్వండి, మీకుండేటువంటి సహజంగా ఫలానా లగ్నంలో ఒక జీవుడు జన్మించాడు అంటే పర్టికులర్గా ఆ జాతకుడు, అమ్మాయి కావచ్చు అబ్బాయి కావచ్చు, ఏ పరిహారం ఏ దేవతను ఆరాధిస్తే బాగుంటుంది, ఈ సంవత్సరంలో మీరు ఏ దేవతను ఆరాధించాలి, ఎటువంటి పదార్థాలను గోవుకు తినిపించాలి, ఏ గ్రహం దగ్గర దీపారాధన చేయాలనేటువంటి విషయాలను ఒక్కొక్కటిగా చెప్పుకుందాం. ఈ యొక్క విషయాలు చెప్తుంది నేనైనప్పటికీ కూడా చెప్పిస్తుంది సాక్షాత్ లలితా అమ్మవారిగా భావిస్తూ తెలుసుకుందాం. మకర లగ్నము, మకర రాశి, మకరం వారి కనుక చూసుకున్నట్లయితే ప్రధానంగా ఇక్కడ మీ యొక్క రాశి వారికి ఇక్కడ ఈ సంవత్సరం ఫైనాన్స్ సంబంధించిన విషయాల్లో సహజంగానే మీకు ఏలినాడు శని ఒకటి అయిపోతుంది, మూడులోకి వెళ్తున్నాడు శని, చాలా మంచి పరిణామం చెప్పాలంటే. కాకపోతే ఈ శని ముందుకు వెళ్ళి వాళ్ళు వక్రిస్తుంటాడు. ఆ వక్రించినప్పుడు కొంచెం జాగ్రత్తగా ఉండాలి. అది ఎప్పుడు అంటే July to July, August, September, October ఈ నాలుగు నెలలు, అంటే అక్టోబర్ నవంబర్ మిడిల్ వరకు ఈ టూ ఇయర్స్ మళ్ళీ వక్రిస్తాడు. ఆ టైంలో కొంత జాగ్రత్తగా ఉండాలి ఫైనాన్స్ మ్యాటర్స్ విషయంలో. కాకపోతే మీరు ఫైనాన్షియల్గా బాగా గ్రో అవ్వాలి అంటే మాత్రం ఒక కాళికా అమ్మవారి యొక్క ఆరాధన చేసుకోవడము మరియు శుక్ర బుధ గ్రహాల దగ్గర దీపారాధన చేయడము చేస్తుండండి ప్రధానంగా. అలాగే మరొక విషయం ఏంటంటే ఇక్కడ దీంతోపాటు ఈ శని యొక్క ప్రభావం మీకు ఎట్లాగో మూడో స్థానంలో ఉన్నది కాబట్టి చాలా మటుకు పాజిటివ్ ఫలితాలు జరుగుతాయి ఫైనాన్షియల్గా చూసుకుంటే, గతంతో పోల్చుకుంటే. కాకపోతే ఇక్కడ మనం ఉద్యోగ సంబంధించిన విషయాల్లో కూడా బాగుండాలంటే సర్వసాధారణంగా మీకు ఏంటంటే క్రియేటివ్ ఫీల్డ్స్లో ఉండడం, క్రియేటివ్ రిలేటెడ్, ఫ్యాషన్ రిలేటెడ్ మూలంగానే ఎక్కువగా ఉంటుంది డెవలప్మెంట్స్. కాకపోతే ఇక్కడ ఆ ఫీల్డ్స్లో ఉండేటువంటి వారికి కాస్త మీ యొక్క పర్సనల్ చార్ట్లో గ్రహస్థితి బలంగా లేదు అనుకునేటువంటి వారు అమ్మవారి ఆరాధన, అందులో లలితా సహస్రనామాల్లో మొదటి నామం ఉంటుంది ఓం శ్రీమాత శ్రీ మహారాజ్ఞి శ్రీమత్ సింహాసనేశ్వరియే నమః. ఇది కనుక చేసుకున్నట్లయితే ఖచ్చితంగా మీకు బాగుండడం జరుగుతుంది. అలాగే మరొక విషయం ఏంటంటే ఇక్కడ ఈ గ్రహాలు ఎప్పుడు కూడా మీకు అంటే ఈ మకర లగ్నం వారికి ప్రత్యేకంగా వ్యాపార సంబంధించిన విషయంలో లగ్నము లగ్నాధిపతి శని అవుతాడు, వ్యాప లాభాధిపతి కుజుడు అవుతాడు. అంటే శని కుజుడు అవుతారు. ఇక్కడ ఈ శని కుజుడు అవుతున్నందుకు కొంచెం వ్యాపార సంబంధించిన విషయంలో ఫ్లక్చువేషన్ సహజంగానే మకరం వారు చూస్తుంటారు. ఎందుకంటే పుట్టిన లగ్నం శని యొక్క లగ్నం అయింది, లాభాధిపతి ఏమో కుజుడు అవుతాడు కాబట్టి శని కుజులు బాగుంటే వ్యాపారంలో దిగాలి. శని కుజులు బాగాలేదు అన్నప్పుడు ముఖ్యంగా ఈ యొక్క భూ సంబంధించినటువంటి వాటిల్లోకి వెళ్ళకూడదు తొందరపడి. ఇవి బాగున్నాయి, భూమి మూలంగానే కలిసి వస్తుంది మీకు మీకు చూసుకున్నట్లయితే, అది ప్రధానంగా చూసుకోవాలి. ఇంకోటి ఏంటంటే ఏ వ్యాపారం చేసేటప్పుడైనా బుధగ్రహము, అదేవిధంగా మీ గ్రహాల్లో ఏది స్ట్రాంగెస్ట్ ప్లానెట్ అయింది అంటే ధనాధిపతి అయ్యాడా, ఆలోచనాకారకుడు అయ్యాడా, అంటే పంచమాధిపతి అయ్యాడా, బుధుడు అయ్యాడా, లేనట్లయితే లాభాధిపతి అయ్యాడా, భాగ్యాధిపతి అయ్యాడా, ఈ నాలుగుట్లో ఏది ధనాన్ని ఇచ్చేటువంటి వాటిల్లో ఉంది అనేటువంటి చూసుకొని వెళ్ళినట్లయితే అన్ని విధాలా మీకు బాగుంటుంది. అయితే చాలామందికి జాతకాలు ఉండవు, డేట్ ఆఫ్ బర్త్ రాయరు వాళ్ళు పెద్దవాళ్ళు, లేకపోతే డేట్ ఆఫ్ బర్త్ రాస్తే టైం రాయరు, దానివల్ల లగ్నం తెలీదు. అలాంటి వారు చాలామంది నన్ను అడుగుతున్నారు, ఏమండి మాకు మరి జాతకం రాయలేదు ఒకప్పుడు, మా రాశి ఏంటో లగ్నం ఏంటో ఏ మహాదశ నడుస్తుందో మేము ఏం చేసుకోవాలో తెలియట్లేదు అని అన్నప్పుడు ఒకటే గుర్తుపెట్టుకోండి, ఒక చిన్న టెక్నిక్ చెప్తాను ఈ వీడియోలో మీకు. వారం మొత్తంలో ఏ వారం మీకు బాగుంటుందో చూసుకోండి, వారం మొత్తంలో ఏ నక్షత్రాలు మీకు బాగుంటున్నాయో చూసుకోండి. అంటే ఏ నక్షత్రం రోజు మీకు బాగా కలిసి వస్తుంది, అది రవి నక్షత్రాల, చంద్ర నక్షత్రాల, కుజ నక్షత్రాల, శని నక్షత్రాలు ఇలా ఉంటాయి. లేదా వారం అయితే మీకు ఈజీగా ఉంటుంది, నక్షత్రాలు అంత మీకు తెలియదు కాబట్టి చూసుకొని ఆ రంగాల్లో మీరు డెవలప్మెంట్ కోసం ప్రయత్నం చేయండి. అది ఎలాగా అంటే ఇప్పుడు ఆదివారాలు బాగుంటుంది అనుకోండి ఉదాహరణకి, అంటే మీరు మెడికల్ రిలేటెడ్ సంబంధించిన వాటిలో వెళ్తే మీ లైఫ్ బాగుంటుందని అర్థం. దీనికి మీకు జాతకం తెలియాల్సిన అవసరం కూడా, ఎందుకంటే మీకు సూర్యభగవానుడు బాగుంటేనే ఆదివారాలు బాగుంటాయి. లేదా ఒకటో తేదీ పంతొమ్మిదో తేదీ, లేకపోతే మనకి చూడండి పదో తేదీ, ఈ తేదీల్లో కూడా బాగుంటుంటుంది. అంటే దాని అర్థం మీకు తెలియకపోయిన జాతకం మీకు ఎక్కడో రవి బాగున్నాడు అంటే మెడికల్ రిలేటెడ్, ఆరోగ్యానికి సంబంధించిన, గవర్నమెంట్ రిలేటెడ్ ఇట్లాంటి వాటిల్లో మీరు ప్రయత్నం చేయొచ్చు. చంద్రుడు కూడా గవర్నమెంట్ రిలేటెడ్ చేయొచ్చు. కాకపోతే చంద్రుడి దగ్గరికి వచ్చేసరికి చంద్రుడు బాగున్నాడు అనుకోండి, మీకు సోమవారం బాగుంటుంది. అలాంటప్పుడు మీరు ఫుడ్ రిలేటెడ్ చేసుకోవచ్చు. సోమవారాలు అస్సలు నాకు కలిసి రావట్లేదండి అనుకునేటువంటి వారు ఫుడ్ జోలికి అసలు వెళ్ళకూడదు. ఫుడ్ సంబంధించిన పెట్టుతున్నారంటే ఇబ్బంది పడుతూనే ఉంటారు. అలాగే మరొక విషయం ఏంటంటే ఇక్కడ ఈ యొక్క ప్రయాణాలకు సంబంధించింది, ఫుడ్ రిలేటెడ్ సంబంధించినవి ఇవి బాగుంటాయి. ఏది మీకు సోమవారం బాగుంటాయి, లేదా రెండవ తేదీ మీ రెండు వచ్చేది ఏదైనా రెండు పదకొండు ఇరవై ఇరవై తొమ్మిది ఇవన్నీ అంటే రెండు అంకి వచ్చే రోజులు మీకు బాగుందంటే చంద్రుడు బాగున్నాడు అని అర్థం మీ జన్మజాతకంలో. మరి దీనికి మనం రత్నం పెట్టుకోవడానికి కూడా ఆపాదించవచ్చా అంటే కొంతవరకు ఓకే, కానీ రత్నం ఎప్పుడైనా ఎవరైనా పెట్టుకోవాలంటే ఖచ్చితంగా మీరు మీ యొక్క డేట్ ఆఫ్ బర్త్ ఉండాలి, టైం ఉండాలి, మీకు ఏ గ్రహం బలంగా ఉందో చూసుకోవాలి. దీనివల్ల కొంత రిజల్ట్ తెలుసుకోవచ్చు, బట్ అక్యురేట్గా అంటే అది చూసుకోవాలి. అలాగే దేవతారాధన కావచ్చు, రెమెడీస్ కావచ్చు, మీ పర్సనల్ చార్ట్ ఉండాలి. బట్ మీకు ఇది దీనికోసం చెప్తున్నా. అదేవిధంగా మీకు ఒకవేళ మంగళవారాలు బాగున్నాయి, ల్యాండ్స్ బిజినెస్లు చేయొచ్చు. బుధవారాలు మా బాగా అనిపిస్తుందండి అన్నప్పుడు మీడియేటింగ్ చేసేవి ఏమైనా చేయొచ్చు, బ్రోకరైజేషన్, మీడియేటింగ్ చేస్తుంటారు అట్లాంటివి. బుధవారం బాగా కలిసి వస్తుంది అనుకోండి, షేర్ మార్కెట్ కూడా కలిసి వస్తుంది. కాకపోతే అది లాంగ్ టర్మ్, డైలీ ట్రేడింగ్ కాదు. అదేవిధంగా గురువారాలు బాగున్నాయండి, నాకు ఎప్పుడు గురువారం బాగా కలిసి వస్తుందండి, నాలుగు డబ్బులు వస్తాయండి, నాకు పేరు వస్తుందండి అంటూ ఉంటారు. అలాంటి వారు టీచింగ్ లైన్స్లోకి వెళ్ళినా, కన్సల్టెన్సీ లైన్స్లోకి వెళ్ళినా చాలా బాగుంటుంది. ఇక శుక్రవారాలు కొంతమందికి బాగా కలిసి వస్తుంది. అలాంటప్పుడు వాళ్ళు మ్యారేజ్ బ్యూరోస్, బ్యూటీ రిలేటెడ్, లేకపోతే ఏదైనా అందానికి సంబంధించింది, బ్యూటీకి సంబంధించినటువంటివి, ఫ్యాషన్ రిలేటెడ్ సంబంధించినటువంటివి, వివాహ శుభకార్యాలకు సంబంధించిన బట్టలకు సంబంధించినవి కూడా శుక్రచంద్రులు పనికొస్తాయి. అంటే శుక్రవారం అండ్ సోమవారం కూడా పనికి వస్తుంది. మరి కొంతమందికి ఐరన్ ఆయిల్ బిజినెస్లు చేస్తారు, శనివారం బాగుంటుంది వారికి, అందుకే వాళ్ళకి ఐరన్ ఆయిల్ వీటి మీద డబ్బులు వస్తాయి చక్కగా. అదేవిధంగా మరి అయిపోయాయి కదండి, మనకేమో ఏడు రోజులు చెప్పారు, గ్రహాలేమో తొమ్మిది కదా అంటే రాహుకు సంబంధించిన సాఫ్ట్వేర్స్ ఏమైనా ఉంటే కనుక మీకు రాహు బాగున్నాడంటే శనివారం కలిసి వస్తుంది, కేతు బాగున్నాడంటే మంగళవారం కలిసి వస్తుంది. అది ఎందుకంటే కుజవత్ కేతు శనివత్ రాహు అన్నారు కాబట్టి. మరి చాలామందికి ఉన్న అపోహ ఏమిటంటే ఇంకొకటి, వాళ్ళకి జాతకాలు ఉండవు కానీ ఏలినాటి శని నడుస్తుందేమో అని అనుమానంలో ఉంటారు. ఎందుకంటే జాతకం లేదుగా, ఏలినాటి శని ఏమో అందుకే ఇలా అవుతుందేమో అని ఒకటే గుర్తుపెట్టుకోండి.
ఏలినాటి శని అనే కాన్సెప్ట్ ఎప్పుడు కూడా మిమ్మల్ని స్లో అవుతాయి పనులు, అంతేగాని మీ విజయానికి ఎక్కడ ఆపడు. నేను ఈ విషయంలో పదేళ్ళ నుంచి చెప్తున్న ఉదాహరణ స్వర్గీయ ఎన్టీ రామారావు గారి విషయంలో కావచ్చు, మన జగన్ గెలిచినప్పుడు కావచ్చు, గత five years back Chandrababu Naidu గారు గెలిచినప్పుడు కావచ్చు, అదేవిధంగా మోడీ గారు పీఎం మోడీ గారు ఏలినాటి శనిలోనే ఆయన పీఎంగా కూడా కొనసాగుతూ వచ్చారు. ఇప్పుడు థర్డ్ టర్మ్ కూడా అర్ధాష్టమ శనిలో అని చెప్తూ వస్తున్నారు. కాబట్టి ఫస్ట్ మీ మైండ్లో నుంచి ఆ నెగటివ్ థాట్ తీసేసేయండి. ఎప్పుడు కూడా మన థాట్సే మన జీవితం, గుర్తుపెట్టుకోండి. పాజిటివ్గా ఉండడం, ఏలినాటి శని నాకు అన్నీ ఇస్తాడు, పెళ్ళి ఇస్తుంది, ఉద్యోగం ఇస్తుంది, ధనాన్ని ఇస్తుంది, కానీ స్లో మనకు ఒక పాఠాన్ని నేర్పిస్తూ ఉంటాడనే విషయాన్ని మీరు అర్థం చేసుకోండి. అలాగే మరొక విషయం ఏంటంటే, ఇక్కడ మీరు అందరికీ ఏలినాటి శని, అర్ధాష్టమ శని, అష్టమ శని ఇబ్బంది పెట్టాలని కూడా రూల్ లేదు. మీ కర్మ మీ యొక్క మహాదశ అంతర్దశని బట్టి ఉంటుంది. ఇవేమీ కాదు, నాకు అసలు ధనయోగాలే లేవు, ధన సంబంధమైనటువంటి విషయాలు నేను బాగా కలిసి రావాలనుకుంటున్నాను, ఏం చేయాలంటే యంత్రాలు ఉంటాయి దానికి. అంటే లక్ష్మీదేవికి సంబంధించిన ఒక యంత్రం పెట్టుకొని నిత్యము దానికి సంబంధించినటువంటి కొన్ని విధి విధానాల్లో కనుక ఆ యంత్రానికి శక్తిని చేకూర్చి కనుక చేయగలిగితే కూడా మీకు మీ కర్మలో, మీకు పూర్వజన్మలో చేసుకున్నటువంటి కర్మలో లేకపోయినా ఇప్పుడు చేసేటువంటి ధార్మికంగా ఇప్పుడు మీరు భక్తి శ్రద్ధలతో చేసేటువంటి పూజాది కార్యక్రమాల వల్ల కూడా అమ్మవారు అనుగ్రహిస్తుంది. లేదా మీకు అంత స్తోమత లేదు, యంత్రం తయారు చేయించుకోవడం దానికి చాలా కాస్ట్ అవుతుంది కాబట్టి అంత నాకు స్తోమత లేదు అనుకునేటువంటి వారు సింపుల్గా కూడా చేయొచ్చు. అలాగా ఓం సంపత్కరీ సమారూఢ సింధుర వ్రజ సేవితాయ నమః అని చేసుకుంటే అన్ని విధాలా మీకు బాగుంటుంది.